హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ రోజు వీడియోలో thumbnail చూశారు కదా, 4 లక్షలు 3 వస్తువులు అసలు ఎలా ఉంటాయి, ఉంటే బాగుంటాయా లేదా, మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఈ టాపిక్తో పాటు కొన్ని గోల్డ్ డిజైన్స్ అయితే హారము, కంటే, ఇయర్ రింగ్స్ మోడల్స్ అయితే షేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. మెయిన్ ఈ రోజు వీడియోలో టాపిక్ ఏంటంటే, మన సబ్స్క్రైబర్ నిన్న ఒక వీడియోలో కామెంట్ చేశారు. ఈ టాపిక్లో కామెంట్ ఇన్స్టాగ్రామ్లోనే వస్తున్నాయి, నెక్స్ట్ వీడియోస్ కింద కూడా కామెంట్స్ ఎక్కువ వస్తున్నాయి. అందుకని పిన్ చేశాను అనమాట. అంటే పిక్ చేసి చాలా మందికి డౌట్ ఉంటుందేమో, క్లారిటీ వస్తుంది, మీరు కూడా ఏమనుకుంటున్నారో నాకు కూడా తెలుస్తుందని వీడియో చేస్తున్నాను. నేను 4 లక్షల్లో గోల్డ్ తీసుకోవాలనుకుంటున్నాను, అది కూడా ఇయర్ రింగ్స్, కంటే, నెక్స్ట్ హారం, ఈ మూడు తీసుకోవాలని అనుకుంటున్నాను. నాకు ఒక క్లారిటీ ఉంది, మీకు కూడా తెలిస్తే కామెంట్ తెలుస్తుంది కదా, చెప్పండి. నెక్స్ట్ తీసుకుంటే బాగుంటాయా లేవా అనేసి అడిగింది తను. నెక్స్ట్ తన స్కీమ్ కూడా కట్టలేదంట, రిప్లై కూడా ఇచ్చింది తను, అందుకని వీడియో చేస్తున్నాను. మెయిన్ ఏంటంటే ఫస్ట్ కంటే, హారం, ఇయర్ రింగ్స్ ఈ మూడు తీసుకోవాలనుకుంటుంది కాబట్టి అసలు 4 lakhs తనది టార్గెట్ కదా. ఇప్పుడు 4 lakhsకి అసలు ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్లో మనకి ఎంత గోల్డ్ వస్తుందో ఫస్ట్ అది చూసుకోవాలి. ఈ రోజు గోల్డ్ కాస్ట్ వచ్చి నేను రాశాను, మళ్ళీ మర్చిపోతానని, 7,900 ఎంత ఉంది, 22 క్యారెట్ వచ్చి ఈ రోజు టుడే గోల్డ్ కాస్ట్ వచ్చి 7,940 రూపీస్ ఉంది. స్కీమ్ కడితే మళ్ళీ మనకి గోల్డ్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది, ఆ డబ్బులు మనకి తక్కువ అవుతాయి కాబట్టి గోల్డ్ ఎక్కువ వస్తుంది. స్కీమ్ అనేది కట్టలేదు కాబట్టి మనం ఫస్ట్ 4 లక్షలకి ఎంత గోల్డ్ వస్తుందో చూసుకోవాలి. 50 గ్రాములు వేసుకుంటే 50 గ్రాములకి ఇదే కాస్ట్ 7,940 రూపాయలు చూసుకుంటే 3,90,000 అవుతుంది. ఓన్లీ గోల్డ్కే 3,90,000 అవుతుంది. మరి దీంట్లో విఏ, తర్వాత జిఎస్టి, స్టేటు సెంట్రల్ ఇవన్నీ కలిపి స్టేట్ జిఎస్టి, సెంట్రల్ జిఎస్టి ఇది కలుపుకోవాలి, విఏ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం తీసుకునేది ప్యూర్ గోల్డ్ ఉంటుంది కదా, కనీసం చిన్న స్టోను ఎనామిల్ ఉన్నవి లేదా ప్యూర్ గోల్డ్ తీసుకుంటే ఓకే, అది కూడా మళ్ళీ దాంట్లో స్టోన్స్ కానీ పర్ల్స్ కానీ ఇలాంటివి యాడ్ అయితే అది కూడా. ఇది అంటే 3 రకాలుగా ఛార్జెస్ మనకి యాడ్ అవుతాయి. మనకి ఓన్లీ గోల్డ్కే 3,90,000 అంటే మనం 50 గ్రాములు 4 లక్షలకి ఇప్పుడు 50 గ్రాములు చూసుకుంటే కనుక దానికి మళ్ళీ మనం బిఏ యాడ్ చేయాలి, జిఎస్టీ యాడ్ చేయాలి, నెక్స్ట్ స్టోన్ ఛార్జెస్ అలాంటివి ఉంటే కనుక మనకి నచ్చిన ఐటమ్ అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్పలేం కదా, అవి ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవాలి ఈ 50 గ్రామ్స్లో. కాబట్టి మనం ఇంకా చెప్పాలంటే 50 గ్రామ్స్ కూడా కాదు, 4 లక్షలకి ఇంకా తక్కువ వస్తుంది. మనం ఇంకా కొంచెం బడ్జెట్ పెంచుకుంటాము, మనం ఒక 30-40 థౌజండ్ ఇంకొంచెం ఎక్కువైనా పర్లేదు 4 lakhs కన్నా అనుకుంటే మనం 50 గ్రాములు అయితే కొనుక్కోవచ్చు. ఈ 50 గ్రాముల్లో తను అనుకున్నట్టు హారము, కంటే, ఇయర్ రింగ్స్ తీసుకోవాలనుకుంటే అవి కూడా ఇప్పుడు నేను అనుకున్నదైతే షేర్ చేస్తున్నాను, తీసుకోవచ్చు. చాలా వరకు 50 గ్రాములు నేను ఫస్ట్ తను చెప్పినప్పుడు చాలా షాక్ అయ్యాను, తర్వాత ఓకే అని అనిపించింది. ఏంటంటే 50 గ్రాముల్లో 3 వస్తువులు అంటే తీసుకోవచ్చు, అది కూడా లైట్ వెయిట్లో చాలా బాగా వచ్చేస్తున్నాయి ఇప్పుడు. కానీ ఒక్కొక్కరు ఒపీనియన్ ఒక్కొక్కలా ఉంటుంది. నేనైతే లైట్ వెయిట్ నాకైతే అంతగా నచ్చదు, ఎందుకంటే వస్తువు తీసుకుంటే లాంగ్ టైం ఉండిపోవాలి అని నేనైతే అనుకుంటాను. అమ్మ కూడా ఎప్పుడు అదే చెప్తుంది, మా అమ్మ అయితే కొంచెం గట్టిగా బరువుగా స్ట్రాంగ్గా ఉన్న వస్తువే తీసుకోవాలమ్మా అని ఉంటుంది. ప్లస్ కొంచెం పెద్దగా ఉన్నవి, ఎందుకంటే నా పర్సనాలిటీని బట్టి చిన్న చిన్న వస్తువులు అసలు సరిగ్గా పెట్టుకున్నట్టే కనిపించవు అనేది తను అంటుంటుంది. మనం గోల్డ్ తీసుకునేటప్పుడు ఇవన్నీ నా ఒపీనియన్స్ మాత్రమే, మీరు కూడా ఇలా అనుకుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొంచెం సన్నగా కొంచెం షార్ట్గా ఉన్న వాళ్ళకి గోల్డ్ అనేది తక్కువే పడుతుంది, ఎందుకంటే హైట్ వెయిట్ ఉన్న వాళ్ళకి షార్ట్ థిన్గా ఉన్న వాళ్ళకి ఒకే ఐటమ్ ఒకేలాగా కనిపించదు. హైట్గా కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి, ఇప్పుడు నాకైతే ఒక హారం ఇక్కడికి ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది, దానికి తగ్గట్టు నేను చేయించుకున్నా కొనుక్కున్నా. నాకు ఎంత పడుతుందో ఒక 50 గ్రామ్స్ వేసుకుందాం అనుకోండి, 50 గ్రామ్స్ నాకు హారానికి పడితే కనుక, అదే కొంచెం షార్ట్గా సన్నగా ఉన్న వాళ్ళకి తక్కువలో ఇంకో 10 గ్రామ్స్ తక్కువకే 40లోనే చాలా బాగా బెస్ట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇంత పొడుగ్గా ఉన్న హారం కొంచెం పొట్టిగా ఉన్న వాళ్ళకి ఇంకొంచెం ఇంకా కిందకు వచ్చేస్తుంది వాళ్ళకి, అప్పుడు చిరాగ్గా ఆడుగా కనిపిస్తుంది వాళ్ళకి. ఇంకొంచెం ఇక్కడికి కరెక్ట్గా వాళ్ళ పర్సనాలిటీ కావాలంటే కొన్ని గ్రామ్స్ తగ్గించి వాళ్ళకి హారం చేయొచ్చు. నాకంటే హైట్గా ఉన్న వాళ్ళు ఒక 6 అట్లా ఉన్న వాళ్ళకి 50 గ్రామ్స్ కూడా సరిపోదు, ఇంకా 50 ప్లస్ ఉన్న వెయిట్లోనే మనం గోల్డ్ హారం అయితే తీసుకోవాలి, అలా ఉంటుందన్నమాట. మరి తను నాకు పెట్టిన కామెంట్ పెట్టిన సిస్టర్ హైట్ పర్సనాలిటీ నాకు తెలియదు కాబట్టి ఆ విధంగా చూసుకోవాలి. గోల్డ్ వేసుకున్నామంటే కాకుండా అలా చూసుకున్నా మనకి గోల్డ్ వెయిట్ అనేది చూసుకోవాలన్నమాట. మెయిన్లీ నేను చెప్పేది ఏంటంటే తను అడిగింది కాబట్టి నేను చెప్తున్నాను బాగుంటాయని. నేనైతే తను మళ్ళీ ఇంకో కామెంట్ కూడా పెట్టింది, ఇవన్నీ కొనుక్కోవడం వీలు కాకపోతే కనుక నేను ఒకటే హారం తీసుకుంటానని. 50 గ్రామ్స్లో హారము విత్ ఇయర్ రింగ్స్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకా కంటే వదిలేసి హారము ఇయర్ రింగ్స్ అంటే 40 గ్రామ్స్లో హారం తీసుకుని 10 గ్రామ్స్లో ఇయర్ రింగ్స్ ప్లాన్ చేసుకోవచ్చు, అలా అయినా బాగుంటుంది. ఒకవేళ నీకు 3 కావాలనుకుంటే ఆ 3 కూడా ప్లాన్ చేసుకోవచ్చు. నేను అది కూడా రాశాను. ఎలా అంటే కంటే 13 గ్రాముల్లో తీసుకోవచ్చు, హారం 24 గ్రాముల్లో తీసుకోవచ్చు, ఇయర్ రింగ్స్ 10 గ్రాముల్లో తీసుకోవచ్చు. అలా చూసుకుంటే 47 గ్రాములు అవుతుంది నీకు. దాన్ని బట్టి ఇంకా కొంచెం బిఏ జిఎస్టి ఇవి ఉంటాయి, స్టోన్స్ ఖచ్చితంగా ఉంటాయి. కంటేకి మనం పైన నార్మల్గా ఉన్నా కానీ వ్యాక్స్ పెడతారు కాబట్టి కంటే ఓకే, కానీ వచ్చే డాలర్కి అది మనకి లాకెట్ ఉంటుంది కదా డాలర్ లాగా, దానికి మాత్రం ఖచ్చితంగా పర్ల్స్ స్టోన్స్ ఇలాంటివి ఉంటేనే లుక్ ఉంటుంది కంటెకి. కాబట్టి అవి ఎక్స్ట్రా చార్జెస్ ఖచ్చితంగా పడతాయి. 13 గ్రాముల నుంచి కంటే ఉంటుంది, 13 నుంచి 20 గ్రాముల్లో కూడా కంటే నాకు తెలిసిన వాళ్ళే తీసుకున్నారు 20 గ్రాముల్లో.
నేను చెప్పింది ఏంటంటే 13 గ్రాముల కంటే 24 గ్రాముల హారం, ఇయర్ రింగ్స్ 10 గ్రాములు, అది ఒక ప్యాటర్న్. అలా అయితే 47 గ్రాములు అవుతుంది. లేదు అనుకుంటే ఈ మూడు ఖచ్చితంగా తీసుకోవాలి అనుకుంటే 20 గ్రాముల్లో కంటే హారం 30 గ్రాముల్లో, 12 గ్రాముల్లో ఇయర్ రింగ్స్ 62 గ్రాములు అయితే అలా అవుతుందన్నమాట. అది ఇంకా ఎక్కువ బడ్జెట్ ఎక్కువ క్రాస్ అయిపోతుంది. లేదు మూడు తీసుకునే కంటే మంచిగా స్ట్రాంగ్గా ఒకటే తీసుకోవాలని అనుకుంటే నేను చెప్పినట్టుగా ఓన్లీ హారము తీసుకోవచ్చు, లేదా హారం విత్ ఇయర్ రింగ్స్ కూడా తీసుకోవచ్చు. నేనే ప్లాన్ చేసి ఒక 2 ఇయర్స్ నుంచి ప్లాన్ చేసి ఒక మంచి హారం తీసుకోవాలి అనుకుంటున్నాను. 50 గ్రామ్స్లో ఖచ్చితంగా ఇప్పుడున్న కాస్ట్ని బట్టి 50 గ్రామ్స్కి మనకి ఒక వస్తువు తీసుకోవాలంటే 4 lakhs ఖచ్చితంగా పడుతుంది. అది కూడా వితౌట్ స్కీము. విత్ స్కీమ్ అయితే కొంచెం తగ్గుతుంది. కాబట్టి నేనైతే నేను అడిగిన దానికి నేను ఆన్సర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే నాకు ఎప్పటి నుంచో ఉన్న డౌట్, అసలు వస్తువులు తీసుకుంటే లైట్ వెయిట్ అంటే 4-5 వస్తువులు లైట్ వెయిట్లో తీసి పెట్టుకోవాలా, లేదా ఒకటే వస్తువు స్ట్రాంగ్గా ఒక వస్తువు తీసి పెట్టుకోవాలా? నాకు అంటే డైనమాలో ఉంటుందన్నమాట. నాకు ఇలాగా అనిపిస్తుంది, ఇలాగా అనిపిస్తుంది. నాకు ఒక ఫ్రెండ్ షేర్ చేసింది ఏంటంటే వాళ్ళు 70 గ్రామ్స్ వరకు ఒక హారం కొనిచ్చారు వాళ్ళ పేరెంట్స్. అది తనకి ఇప్పుడు అస్సలు నచ్చట్లేదు. మోడల్ చాలా బాగుంటుంది కానీ ప్రతి ఫంక్షన్కి ఇదే వేసుకెళ్లాల్సి వస్తుంది. ఈ 70 గ్రామ్స్లో ఎన్నో ఐటమ్స్ లైట్ వెయిట్లో రకరకాల డిజైన్స్ సెట్స్ వస్తున్నాయి, అలా కొనుక్కుంటే బాగుండు. నేను అన్నీ రిపీటెడ్గా ఒకదానికొకటి ఒకదానికొకటి అలా పెట్టుకెళ్ళేదాన్ని, ఒకటే కొనేసి ఇచ్చేసారు మా అమ్మ వాళ్ళని, తన బాధపడింది. ఇంకొక ఫ్రెండ్ దగ్గర ఇంకొక మాట విన్నాను నేను, లైట్ వెయిట్లో తీసుకున్నాను అనవసరంగా, ఈ 2-3 వస్తువులు కలిపి ఒకటే పెద్ద తీసుకున్నా సరిపోయాను. ఇమిటేషన్లో ఇప్పుడు సేమ్ ఇలాగే వచ్చేస్తున్నాయి, అసలు గోల్డే ఇమిటేషన్ అన్నట్టు ఉన్నాయి. అవైనా ప్రిపేర్ చేసి గోల్డ్ మనకి ఏంటంటే ఫ్యూచర్లో అది కూడా ఆస్తిలాగా ఉంటుంది కాబట్టి మంచిది తీసుకుంటే బాగుందని ఒక ఆమె అన్నది. నాకు అది కరెక్ట్ అనిపించింది, ఇది కరెక్ట్ అనిపించింది. పెద్ద వస్తువులు చేయించుకొని అలా బీరువాలో పక్కన పెట్టి ఎప్పుడో ఒకసారి వేసుకోవాలా, లైట్ వెయిట్లో కొన్ని ఎక్కువ వస్తువులు తీసుకొని ప్రతిసారి అప్పుడప్పుడు చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి వేసుకొని మన సరదాన్ని తీర్చుకోవాలా అనేది నేను ఎప్పుడు కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను. మరి మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. ఏదైతే బెస్ట్ అని అనుకుంటారో, ఎక్కువ కామెంట్స్ దేనికి వచ్చాయో, ఎవరి ఒపీనియన్ ఎలా ఉందో తెలుస్తుంది కదా. ఇదే అండి ఈరోజు వీడియో. సిస్టర్ అడిగిన దానికి నేను రిప్లై ఇచ్చానని అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. తనది మెయిల్లో నేను ఏం సరిగ్గా చూడలేదు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.